నేను మాట్లాడద్దు, మా నిజామాబాద్ లో మా జిల్లా నాయకులు చెప్పారు, ఇక చిల్లర గాని గురించి నువ్వెందుకు మాట్లాడతావు వినయ్, మనం నాయకులతోనే మాట్లాడిచ్చే అని చెప్పారు వచ్చే క్రమంలో. కానీ వాడు మాట్లాడిన విధానం చూసి నేను మాట్లాడితేనే మళ్ళొకసారి వాడు గాని వాని పక్కకున్న తొత్తులు గాని మళ్ళొకసారి మాట్లాడారని చెప్పి నేను తీసుకోవడం జరిగింది. 2019 ఎలక్షన్ల లోకల్ బాడీ ఎలక్షన్ల 50 మంది ఎంపీటీసీలు ఉంటే నేను బీజేపీ ఉన్నప్పుడు 15 ఎంపీటీసీలు గెలిచిన, ఒక జెడ్పీటీసీ గెలిచిన, 6 కౌన్సిలర్లు గెలిచిన. నీకు దమ్ముంటే జీవన్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే అయినావు కదా, నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నువ్వు 15 ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ, 6 కౌన్సిలర్లు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏంది రాజకీయ సన్యాసం చేస్తా? నేను కిందికెళ్ళి మెట్టెక్కి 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 వచ్చిన, నా మెట్లు వాడు కట్ చేసుకుంటూ వస్తుండే. ఎవడైతే నా ప్రధాన అనుచరుడు ఉన్నాడో, ఎవడైతే ఆయనతో నేను నాతోని భయ్య నాతో తిరుగుతున్నాడు అంటే ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టాలి. ఎవరన్నా నా దగ్గర ఫ్లాట్ కొంటే వాడిని తీసుకుపోయి బెదిరియాల, వాని పైసలు మళ్ళా నేను వాపస్ ఇస్తేనే ఆయనని వదిలేస్తాడు. సపోజ్ ఎవరన్నా నాకు ఇంట్రెస్ట్ కో రూపాయి ఇచ్చిర్రు అనుకో, వాడిని బెదిరియాల. ఇట్లా 2016 ఆగస్టు నుంచి మొన్న మా ప్రభుత్వం వచ్చిన దాకా నేను ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేయలే. 2004లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన, 2014 వరకు, అరే జీవన్ రెడ్డిగా నీకు చెప్తున్నా వినరా బోచడికే, 2014 వరకు 18 ప్రాజెక్టులు చేసిన. 2014 నుంచి 23 ఎండింగ్ దాకా ఒక్క ప్రాజెక్ట్ చేయలే. వాడు ఎవంతో కూర్చున్నా, ఎక్కడ పోయి మాట్లాడినా మళ్ళా వాడిని అష్టదిగ్బంధం చేస్తాడు, వాడిని బెదిరిస్తాడు. అయినా సరే భగవంతుడు నాతో ఉన్నాడు. నేను ఇన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా కనుక భగవంతుడు ఏదో ఒకటి చేస్తాడని చెప్పి ముందుకు పోతూ వచ్చిన. నేను ఒకటే కోరుకున్నా, జీవన్ రెడ్డి అనే నా కొడుకు ఈ ఆర్మూర్కి వెళ్ళి తరిమి కొట్టాలనుకున్నా. బరాబర్ వాడిని మూడో స్థానానికి పంపించినారు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. గత 2 సంవత్సరాలుగా ప్రజలు, ఆర్మూర్ ప్రజలు, మీడియా మిత్రులు కానీ ఎవరైనా సరే, అధికారులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, 6 గ్యారంటీలతో పాటు రాష్ట్రంలో స్వేచ్ఛ ఇచ్చినామని చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడొచ్చిందో నాకు తెలియదు కానీ నా నియోజకవర్గ ప్రజలకి స్వేచ్ఛ అనేది నాకు కనబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు కూడా రేపటి నాడు ఎక్కడన్నా మీకు నిజంగా వినయ్ రెడ్డి చేసింది ఏదన్నా తప్పులుంటే సరాసరి నా దగ్గర తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. నాదొకటే, ఆర్మూర్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ జీవన్ రెడ్డి అనే దొంగని పట్టుకున్నా. ఆ దొంగ ద్వారా సుమారు నేను 10.5-11 కోట్ల రూపాయలు 2010 నుంచి 2014 ఎమ్మెల్యే ఎలక్షన్ దాకా పెట్టిన. 2010.